చపాతీ, బిర్యానీ, plain రైస్, బగారా రైస్ ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే super tasty paneer masala curry ఇలా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా పన్నీర్ని చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సేమ్ ప్యాన్లో 2 మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి ఇంకా కొత్తిమీర వేసుకొని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, పువ్వు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఎండుమిర్చి వేసుకొని ఇందులో ముందుగానే గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్లో ఒక కప్పు పెరుగు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ పెరుగు మిక్చర్ని కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని పన్నీర్ వేసేసి దగ్గరగా ఉడికించుకోవాలి. ఫైనల్గా ఉంటే పాల మీద మీగడ అలాగే కొత్తిమీర వేసేస్తే మన tasty paneer masala curry ready. చాలా టేస్టీగా ఉంది, మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.